KR5 NEWS కి స్వాగతం. శ్రీ మారుతి మందిరం బోధన్లో ఈరోజు మారుతి మందిరంలో 7 నెలలుగా భక్తులు వేసినటువంటి కానుకలను హుండీని తీయడం జరిగింది. దేవాలయానికి వచ్చినటువంటి ఆదాయం 30,660 రూపాయలు. ఎట్టి ఆదాయాన్ని దేవాలయం యొక్క ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పర్యవేక్షకురాలు శ్రీమతి కమల, కార్యనిర్వహణాధికారి నాయకం రాములు, ఆలయ అధ్యక్షులు గుండేరి శంకర్, దేవాలయ ప్రధాన అర్చకులు ప్రవీణ్ మహారాజ్, బోధు శేఖర్, డైరెక్టర్ గుంతా శంకర్, బదు శేఖర్, మాధవరావు, భక్తులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ మారుతి మందిరు బోధను యొక్క హుండీ విప్పగా 36,661 రూపాయి వచ్చినది. అందులో వెండి బంగారం ఏమీ వెళ్ళలేదు. ఇది దాదాపు 8 నెలల హుండీ. జై హనుమాన్.
ఈరోజు బోధన్ పట్టణంలోని శ్రీ మారుతి మందిరం యొక్క హుండీలు విప్పనైనది. సుమారుగా 8 నెలల పాటు హుండీ విప్పగా భక్తులు సమర్పించిన కానుకలు రూపాయలు 36,661 రూపాయలు ఆదాయం వచ్చింది. ఇటు రూపాయలను దేవస్థాన ఖర్చులకు వినియోగిస్తాము. ఆదాయాన్ని మొత్తం కూడా పర్యవేక్షణాధికారి కమలా మేడం గారి ఆధ్వర్యంలో లెక్కించడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు, చైర్మన్ గారు తదితరులు పాల్గొన్నారు. ఏప్రిల్ మాసంలో ఈ ఆలయంలో హనుమాన్ జన్మోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించటకు ఆలయ అర్చకుల ద్వారా మరియు చైర్మన్, కమిటీ మెంబర్ల ద్వారా చేయడానికి నిర్ణయించినాము. భక్తులు కూడా ఇటు ఉత్సవాలకు సహకరించి విజయాన్ని అందించవలసిందిగా కోరుచున్నాము. ఏర్పాట్లు ఒక వారం రోజుల ముందు నుండి ప్రారంభిస్తాము. కావున భక్తులు ఇటు ఉత్సవాలకు సహకరించవలసిందిగా కోరుచున్నాము.